వాడు.
తమ్ముడు, సినిమా ఎలా ఉంది తమ్ముడు హిట్ 3?
అన్న సూపర్ సినిమా అన్న. మామూలు యాక్టింగ్ చేయలేదు అన్న బాబు. అసలు నాని బూర్ర మాస్ యాక్టింగ్ చేశాడన్న. బూతులు అంటే అప్పుడప్పుడు బిజినెస్ మ్యాన్ లో చూసాం మనం బూతులు, ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇందులో చూసాం. చాలా అంటే చాలా బాగుంది. అసలు క్లైమాక్స్ సీను, ఆ సీన్ క్లైమాక్స్ అంతా ఒకే షాట్ లో ఉంటది. అందులో 3 minutes ఒక టేక్ తీసుకుంటాడు. ఆ ఫైట్ సీన్, ఆ లొకేషన్స్ వేరే ఊర మాస్. ఆ వైట్ కోట్ వేసాడు, జాకెట్ వేసాడు చూసారా?
చాలా మంది బాగాలేదు అన్నారు సినిమా.
ఏది హిట్ సూపర్ మూవీ అని ఎవరన్నారు బాగాలేదని?
ఇప్పుడు వచ్చే ముందు చాలా మంది తలనొప్పి అన్నారు.
అదేం ఫేక్ చెప్తున్నారు కానీ సినిమా సూపర్ ఉంది, చాలా బాగుంది. ఎవ్వరు మిస్ అవ్వద్దు, చూడాల్సిన సినిమా ఇది కంపల్సరీ. యూత్ కు మాత్రం చాలా బాగా నచ్చుతుంది, యూత్ కు చాలా అట్రాక్ట్ అయ్యే మూవీ ఇది.
క్రైమ్ సీన్స్ ఎలా ఉన్నాయి ఇక్కడ?
క్రైమ్ సీన్స్ ఊర మాస్, కొత్తగా ఇది కొత్త జోనర్ అన్న, కొత్త జోనర్ ఇది. థర్డ్ కేసు అన్నారు కానీ జోనర్ మాత్రం చాలా కొత్తది. ఎవ్వరికి ఇది అర్థం కాదు, ఎవరు ఊహించలేరు ఈ జోనర్ ని, ఎవరు ఊహించలేరు అసలు.
సినిమా ఫ్యామిలీతో చూడొచ్చా?
ఫ్యామిలీ అయితే చెప్పలేమన్నా, బాయ్స్ అయితే రావచ్చు, హ్యాపీగా చూడొచ్చు. ఫ్యామిలీ అయితే చాలా కష్టం, అంటే కొంచెం హెవీగా ఫైట్ సీన్స్ ఉన్నాయి కాబట్టి ఇందులో నరుకుడు అది ఇది చాలా ఓవర్ ఉంటది. ఇప్పుడు వరకు మనం ఎక్కడ చూడలేము. నాని ఈ యాంగిల్ లో చూస్తాం అనేది అనుకోం మనం, చూసాం. మామూలు ఊరమాస్ కాదన్న, ఊరమాస్ అంటే ఊరమాస్ అంతే. నానిని ఇప్పుడు వచ్చి ఎప్పుడు చూడలేదు.
మీరు నాని అభిమానా? నాని అభిమాన?
లేదు, నేను ప్రభాస్ అభిమాని.
Thank you.